Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఫైనల్గా పెళ్లి కూతురు వీడియో అన్ అనమాట ఇది, అంటే పెళ్లి కూతురు వ్లాగ్ చూసారు కదా. ఇక్కడ డెకరేషన్ మాత్రం సింపుల్గా చేయించామండి. అంటే బ్యాక్గ్రౌండ్ మనకి స్టిల్స్కి బాగుంటుంది కదా. ఇంకా అందరూ ఇక్కడ పెళ్లి కూతురిని చేశారు కాబట్టి హైలైట్ చేయనీకని చెప్పి ఇంకా కిషన్కి చెప్తే కేఎస్ఎన్ డెకరేషన్ వాళ్ళు ఇలా సింపుల్గా అరేంజ్ చేశారు. సింపుల్గా కాదు, నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ వచ్చేసి ఇంకా పెళ్లి కూతురికి మేము నేనే రెడీ చేశానండి. సవరం వేసి అలా పూలు పెట్టానన్నమాట. మామూలుగా మెస్సీ హెయిర్ స్టైల్ కాకుండా మామూలుగా చేశాను. సో చూశారు కదా ఇక్కడ, ఎందుకంటే మేము మేకప్ వాళ్ళని ఆ రోజు మాట్లాడలేదండి, ఓన్లీ ఎంగేజ్మెంట్కి మ్యారేజ్కి మాట్లా మాత్రమే మాట్లాడాము. అఫీషియల్గా వచ్చేసి మా మమ్మీ ఫ్రైడే రోజే పెళ్లి కూతుర్ని చేసేసింది. అంటే ఈ శారీ ఉంది కదండి ఇప్పుడు తీసుకున్నది, సారీ ఇప్పుడు మా చెల్లెలు వేసుకున్నది వచ్చేసి చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాము, కూకట్పల్లి. అరౌండ్ సిక్స్టీన్ థౌజండ్ అలా పడింది అనమాట. ఇంకా వర్క్ వర్క్ కూడా త్రీ టు ఫోర్ థౌజండ్ మధ్యలో పడింది. సో ఇంకా అంటే ఇది ఒకటే శారీ ఉంచుతాం కదా, మళ్ళీ తనకి మ్యారేజ్ అయిన తర్వాత కూడా యూజ్ అవుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇలా వేయించామన్నమాట. ఇంకా ఇక్కడ మెల్లిమెల్లిగా అందరూ పెళ్లి కూతురుని చేయడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ వచ్చేసి మా అన్న వదిన అండి, అంటే మా నాన్న సైడ్ వాళ్ళ తరపున పెద్ద వాళ్ళు అనమాట వీళ్ళు, అంటే మా పెద్ద వదిన పెద్దన్న అనమాట. సో వాళ్ళు స్టార్ట్ చేశారు. వాళ్ళు కూడా శారీ బ్యా sorry blouse piece plus sweet box అలా పెట్టారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందాక తను మా నానమ్మ అనమాట, తెలుసు కదా లాస్ట్ వీడియోలో చెప్పి చెప్పాను మా స్వీట్ వాళ్ళ అమ్మ అని చెప్పేసి. ఇంకా తను కూడా శారీ ఒక స్వీట్ బాక్స్ బ్లౌజ్ పీస్ అలా పెట్టారు. ఇక్కడ చూస్తున్నాం అనమాట. ఆ స్వీట్ చాలా బాగుందండి, చాలా నచ్చింది నాకైతే టేస్ట్. సో ఇక్కడ మా మీకు డౌట్ రావచ్చు ఎందుకు ఇద్దరు కూర్చున్నారని, అంటే కుట్టి మిల్క్ ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట. సో ఇద్దరిలో ఎందుకు ఒకరిని డిసప్పాయింట్ చేయడం అని చెప్పేసి ఇద్దరిని కూర్చోబెట్టాము. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా అన్నయ్య మా వదిన వాళ్ళు పెళ్లి కూతుర్ని చేశారు. అంటే శారీ పెట్టారు, శారీ బ్యాంగిల్స్ పూలు స్వీట్ బాక్స్ అన్నీ తీసుకొచ్చింది మా వదిన. నెక్స్ట్ ఇంకా కొంచెం అమౌంట్ కూడా పెట్టిందండి. బట్ నేను క్యాష్ ఎవరిది రివీల్ చేయాలనుకోవట్లేదు, ఎంత పెట్టారు ఏంటి అనేది, ఎందుకంటే నాకు సరిగ్గా క్లారిటీ లేదు, నేను అడగలేదు. సో అదనమాట. అప్పుడు మా అక్క పక్కన ఉండింది కదా, నేను యాక్చువల్గా వచ్చేసి ఇంకా నేను ట్రైప్యాడ్కి వీడియో పెట్టేసి వీడియో ఆన్ చేసి పెట్టి వెళ్ళాను. మధ్య మధ్యలో చాలా ట్రిమ్ చేయాల్సి వచ్చిందండి, పక్కన ఎవరో ఒకరు అడ్డు రావడం అట్లా చాలా ఒక వన్ అవర్ రికార్డ్ అయితే వీడియో నేను ఫోర్టీన్ మినిట్స్కి తీసుకొచ్చానంటే అర్థం చేసుకోండి, చాలా ట్రిమ్ చేశాను అనమాట వీడియో. సో ఇంకా నేను పక్కన వెళ్ళడం, ఎవరో ఒకరు పిలిస్తే అక్కడికి వెళ్ళడం, బయట చూసుకోవడం అట్లా అని చెప్పేసి ఇంకా మా అక్కను అక్కడ కూర్చోబెట్టాము.
ఇంకా మా పెద్దమ్మ, అన్నయ్య, వదిన, మా అల్లుళ్ళు వచ్చేసి బయట ఆడుకుంటున్నారండి. మా జషు కానీ ఇంకెవరు కనిపించారు మీకు, అందరూ మా అల్లుళ్ళు. ఇందాక మా పెద్ద అన్న వాళ్ళు అని చెప్పాను కదా, వాళ్ళ కొడుకులు మా అల్లుళ్ళు కూడా అందరూ బయటే ఆడుకుంటున్నారనమాట. సో ఇంకెవరిని పిలలేదు, ఒకరు ఒకరు పిలిస్తే ఒకరు రావట్లేదు అని చెప్పేసి ఇంకా వీళ్ళే దిగుతున్నారు, లేట్ అయిపోతుంది అని చెప్పేసి. నెక్స్ట్ ఇంకా మా అక్క మా బావ స్టార్ట్ చేశారండి. యాక్చువల్లీ ఏంటంటే మా అక్క వాళ్ళు చెల్లెలకి శారీ తీసుకున్నారు, అంటే త్రీ థౌజండ్ లోపు తీసుకున్నాం అనమాట. యాక్చువల్గా ఏంటంటే మా అత్తమ్మ నన్ను అడిగింది ఏం చేద్దాము చెల్లెకి ఏం పెడదామని చెప్పేసి అడిగితే నేనేం చెప్పానంటే, అత్తమ్మ మేము అక్క వాళ్ళు గోల్డ్ పెడుతున్నారు, మేము కూడా గోల్డ్ పెట్టాలి, ఎందుకంటే నా పెళ్ళికి అక్క వాళ్ళు పెట్టారు కాబట్టి ఇప్పుడు అక్క పెడుతుంది కదా, సో నేను కూడా పెట్టాలి అని చెప్పేసి అంటే, సరే మరి నేను బట్టలు తీసుకుంటాను అని చెప్పి అనిందనమాట. సరే ఎట్లా మీరు హైదరాబాద్ వెళ్తున్నారు కదా, చెల్లెకి నచ్చిన శారీ తీసుకో ఒక త్రీ థౌజండ్లో అని చెప్పింది అనమాట. కరెక్ట్గా టూ త్రిబుల్ నైన్ పడింది అనమాట శారీ. పీచ్ కలర్కి వాయిలెట్ కలర్ వచ్చిందండి బార్డర్. చాలా అంటే చాలా బాగుంది శారీ. మా చెల్లెలకి నచ్చిందే తీసుకున్నాను ఇంకా నేను. సో ఇది ఈ శారీ వచ్చేసి ఇంకా మా అత్తమ్మ వాళ్ళతో మేము ముట్టించాము. ఫస్ట్ వీడియోలో మా అక్క మా అక్క వాళ్ళ అత్తమ్మ వాళ్ళు కూడా పెట్టారండి, బట్ ఆ వీడియో ఎందుకో లేదు, మిస్ అయింది మరి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మా ఫ్యామిలీ అనమాట ఇదంతా. మా అత్తమ్మ, మా మామయ్య, మా అన్నయ్య, మా వదిన, పిల్లలు, నెక్స్ట్ నేను, మా హస్బెండ్, ఇంకా తోడు పెళ్లి కూతురు కుట్టి అనమాట. ఇది మా ఫ్యామిలీ, టోటల్ ఫ్యామిలీ. సో ఇక్కడ పెట్టిన తర్వాత ఇంకా శారీ పెట్టేసామన్నమాట. శారీ ముట్టించేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మా అక్క వాళ్ళు కూడా వాళ్ళ అత్తమ్మ వాళ్ళతో మళ్ళీ దిగమని చెప్పాను. లైక్ ఏంటో నాకు నిజంగా చాలా డేస్ అయింది కదా, గుర్తులేదు, లిటరల్లీ చాలా మర్చిపోయాను. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా ఇది వచ్చేసి సిక్స్త్ టైం అనుకుంటా నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం. అండ్ మధ్యలో ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది. సో ఈసారి కరెక్ట్గా ఇద్దాం అనుకుంటున్నాను, చూడాలి ఇప్పుడైనా కరెక్ట్గా వస్తుందో లేదో అని చెప్పేసి. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా మా చెల్లెలకి నేను కూడా పెడుతున్నాను, అంటే రింగ్ పెడుతున్నాము. మా ఆయన నేను అరతులం పెట్టాము, మా అక్క వాళ్ళు కూడా అరతులం పెట్టారనమాట. సో ఇద్దరం అనుకోనే పెట్టామండి, అంటే ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ పెట్టడం కాకుండా ఇద్దరం అనుకొని పెడదామని చెప్పేసి ఇంకా పెట్టాము. ఇంకా అత్తమ్మ వాళ్ళతో ఏమో బట్టలు పెట్టించాము, వాళ్ళని డిసప్పాయింట్ చేయకుండా. నెక్స్ట్ మా అత్తమ్మ వాళ్ళంటే వాళ్ళే ఇచ్చారు డబ్బులు. సో చూసారు కదా, ఇప్పుడు యాడ్ చేశాను. యాక్చువల్గా మధ్యలో మిస్ అయిందని చెప్పాను కాబట్టి అప్పుడు డాడీ లేరనుకుంటా, పక్కకి వెళ్ళారు. సో మళ్ళీ డాడీ వాళ్ళు వచ్చిన తర్వాత వీడియో తీశాను. ఇక్కడ వచ్చేసి మా చిన్న పిన్ని వాళ్ళ ఫ్యామిలీ అనమాట. మా పెద్ద పిన్ని వాళ్ళ వీడియో మిస్ అయిందండి, మరి తీయలేదా మరి ఎలా మిస్ అయిందో తెలియదు కానీ మిస్ అయింది. సేమ్ మా ఇద్దరు పిన్నిలు కూడా ఆ క్యాష్ పెట్టారనమాట. అమౌంట్ చెప్పాను కదా, ఇంకా రివీల్ చేయడం ఎందుకులే అని చెప్పేసి నేను చేయట్లేదు. సో అమౌంట్ పెట్టారనమాట వాళ్ళు.
ఇంకా పెద్ద పిన్ని వాళ్ళు కూడా ఇక్కడ లయ, పిన్ని, సచిన్, మా బాబాయ్ అనమాట. అంటే మమ్మీ వాళ్ళ చిన్న చెల్లెలు, తెలిసే ఉంటుంది, మోస్ట్లీ చాలా వీడియోస్లో చూసుంటారు కదా పిన్నిని. సో ఇంకా ఈ వీడియో ద్వారా ఏంటంటే మా పిన్నికి కంగ్రాట్స్ కూడా చెప్పాలనుకుంటున్నాను. తను మా లయకి త్రీ ఇయర్స్ ఉన్నప్పటి నుండి చదువుతుందండి. పాపం అప్పటి నుండి జాబ్ కోసం ట్రై చేసింది. హ్యాపీగా లక్కీగా మా చెల్లి పెళ్ళిలో తనకి జాబ్ వచ్చింది. తను ఎంత హ్యాపీగా ఫీల్ అయిందంటే ఇప్పుడు స్కూల్కి వెళ్తుందండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకైతే పర్సనల్గా. సో అది అదృష్టం కదండి, టెన్ ఇయర్స్ ముందు ఆ కోర్టులో ఉన్న కేసు ఇప్పుడు హియరింగ్కి వచ్చి ఇంకా వాళ్ళకి జాబ్ ఇచ్చారనమాట. సో ఇప్పుడు మా పిన్ని కూడా జాబ్ చేస్తుంది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఇంకా మా నాన్నమ్మ అమ్మమ్మ వాళ్ళు దిగారు. ఇక్కడ వచ్చి మళ్ళీ నేను మా మా హస్బెండ్ ఎందుకు దిగామో కూడా నాకు నిజంగా ఐడియా లేదండి, అసలు ఎందుకు దిగామనేది. అప్పుడు నాకు ఇప్పుడు చూస్తున్నా అసలు మళ్ళీ ఎందుకు దిగాం మనం ఫొటోస్ అని చెప్పేసి. సో మా చెల్లెల శారీ బాగుంది కదండి. యాక్చువల్గా ఇది గోల్డ్కి అది పింక్ కలర్ కాదు, అలానే రెడ్ కలర్ కూడా కాదు, రెండింటికి మధ్యలో ఉందండి, లైక్ పీచ్ కలర్ లాగా ఉందన్నమాట. సో ఇక్కడ నేను అక్కడ వీడియో ఆన్ చేసి అక్కడ కెమెరామ్యాన్కి చెప్తున్నాను అనమాట, వీడియో ఆనే ఉంది అక్క అని అంటే ఉండని నేను ట్రిమ్ చేసుకుంటా అని చెప్పేసి చెప్తున్నాను. సో అదనమాట, ఇలా జరిగింది మా చెల్లెల్ది. యాక్చువల్గా నన్ను అడుగుతుంది ఇక్కడ, ఇంకా ఏ ఏమో అడుగుతుందని గుర్తులేదు. సో ఇట్లా మా అక్కమ్మ బావాలు కూడా దిగారు, బట్ నేను వీడియో బయటకి ఎందుకో బయటకు వచ్చేసాను అనమాట. అందుకే మా పెద్ద పిన్ని వాళ్ళు పెట్టింది కూడా మిస్ అయినట్టున్నాను, ఎవరో పిలిస్తే బయటికి వెళ్ళిపోయినట్టున్నాను నేను ఫోన్ తీసుకొని. సో అదనమాట. ఇంకా శారీ సారీ పెళ్లి కూతురిని చేయడం అయిపోయిన తర్వాత ఇలా కూరాళ్ళు చేస్తారు కదండి. సో అంటే కులం వాళ్ళు అలా పెద్ద మనుషులు అందరూ వచ్చి చేస్తారు కదా. బట్ మా పాండి వాళ్ళకి చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ఒకరు ఎక్స్పైర్ అయ్యారు. సో మా పాండి వాళ్ళు ఎవరు రాలేదు. సో ఉన్న వాళ్ళతో చేయించామన్నమాట. అంటే ఇంకా వాళ్ళకి ఫార్టీ ఫైవ్ డేస్ వరకు వాళ్ళు ఇట్లాంటివి ఎక్కడికి రాకూడదు కదా, సో అట్లా అని చెప్పేసి వాళ్ళు ఎవరు రాలేదు. సో ఇంకా మా ఇంకా జయశ్రీ అంటే అని మా ఇంటి దగ్గర ఉంటుంది తను, ఇంకా ఇక్కడ వాళ్ళు పెద్ద మనుషులు ఉన్నారు కదా వాళ్ళందరూ వచ్చి చేశారనమాట. కొంతమంది ఎవరైతే చేయొచ్చో వాళ్ళు వచ్చి చేశారనమాట. చూసారు కదా ఇక్కడ కూరాళ్ళు చేస్తుంటారండి పెళ్ళికి. ఇంకా అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇట్లా దీన్ని మైలపోలు అంటారు మా సైడ్ అయితే, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మంగళ వాళ్ళు చేస్తారండి. ఇలా బియ్యం వడ్లు ఉంటాయి కదా, వడ్లతో అలా షేప్లో చేసి ఇలా కుండలు పెడతారనమాట ఫోర్ సైడ్స్. నేను కూడా ఫస్ట్ టైం దగ్గరుండి చూసాను. అంటే ఇక్కడ మంచిగా చేరేసుకొని సెట్ చేసుకున్నాను నా ట్రైప్యాడ్. సో ఇక్కడ డిజైన్ అంతా చూపిద్దామని చెప్పేసి. సో ఇది వచ్చేసి మా బయట అనమాట. సో బయట ఇలా మేము పందిరి కొంచెం పెద్దగానే వేయించామండి. ఎందుకు అంటే ఒకవేళ ఎండ కొట్టినా కూడా ఆఫ్టర్నూన్ టైంలో కూర్చునే విధంగా వేయించామన్నమాట. పెద్దగానే వేయించాము. నెక్స్ట్ ఇంకా పెద్దమ్మ పండుగ కూడా వస్తుంది కాబట్టి అప్పటికి కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి కొంచెం పెద్దగానే వేయించాము. సో ఇక్కడ ఇలా దారం పెట్టి దాన్ని ఏమో అంటారండి, కానీ అనుకుంటా, లైక్ నాకు నిజంగా నాకు పేరు తెలియదు దాన్ని ఏమంటారో, దానిపైన కూర్చోబెడతారనమాట. అంటే పెళ్లి కూతుర్ని, తోడు పెళ్లి కూతుర్ని కూర్చోబెడతారు. ఇక్కడ చూసారు కదా, మాణిక్యాలతో మాణిక్యాలు తీసుకొని వస్తున్నారు మా వదిన, మా అక్క. నెక్స్ట్ ఇంకా మా చెల్లెలకి శారీ చేంజ్ చేసామన్నమాట. అంటే ఈ డ్రెస్ వాళ్ళకే ఇవ్వాలి కదా, మంగళ వాళ్ళకి ఇస్తా ఇస్తారు కదా మామూలుగా. సో అందుకోసం అని చెప్పేసి ఈ డ్రెస్ వేసాం. మరి కొంతమంది పాత బట్టలు ఇస్తారండి, బట్ పాపం వాళ్ళు కూడా వేసుకుంటారు కదా, అందుకోసమే మేము కొంచెం మంచి డ్రెస్సే వేసాము. అంటే మా చెల్లెలు ఇంక ఇది వేసుకోను అని అంటే ఇంకా అదే ఇచ్చామన్నమాట. సో చూసారు కదా, ఇట్లా ఆ పూలన్నీ రాలిపోయాయి పాపం, ఓన్లీ పైన అదొకటే ఉండింది మా చెల్లెకి. సో ఇదనమాట. ఇట్లా ఎందుకు తిరిగిపిచ్చారో తెలియదండి, ఒక ఫైవ్ టైమ్స్ ఏమో తిరిగిపిచ్చారు. తిరిగిపిచ్చిన తర్వాత లోపలికి కూర్చో వెళ్ళి కూర్చోమని చెప్పారు. నేను కూడా ఫస్ట్ ఈ ఇవన్నీ మనకు తెలీదు ఎందుకు ఏంటి అనేది. మా వదిన శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది కదా శారీ వచ్చి, నాకు చాలా నచ్చింది. ఇక్కడే తీసుకున్నాను అనింది. అడిగాను ఎక్కడ తీసుకున్నావు వదిన శారీ బాగుంది అంటే కిసాన్లోనో ఎల్విఆర్లోనో తీసుకున్నానని చెప్పింది, కామారెడ్డిలో. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, కలర్ బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. సో అదనమాట. మనం ఎక్కడికి వెళ్ళినా ఆడవాళ్ళు ఎవరు ఏ శారీ కట్టుకున్నారు, ఎవరు ఏం వేసుకున్నారు అవే చూస్తుంటాం కదా. నేను అక్కడ కూర్చొని అదే చూస్తున్నాను అనమాట. సో ఇది ఇట్లా భలే హ్యాపీగా అనిపించిందండి. ఇప్పుడు తలుచుకుంటుంటే అయ్యో అప్పుడే అయిపోయిందా అని అనిపిస్తుంది. ఇక్కడ మా అక్క చూసారు కదా ఎలా వేయాలో తెలియట్లేదు. సో అంటే చాలా డేస్ గ్యాప్ వచ్చింది కదండి. ఇప్పుడు ఎవరమైనా పెళ్ళిళ్ళకి వెళ్తాం కానీ ఇలా పెళ్ళి కూతుర్ని చేయడానికి వెళ్ళాం కదా ఫస్ట్. సో మన ఇంట్లో పెళ్ళి కాబట్టి వెళ్తాము. సో తను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారని ఎలా వేయాలి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ చూసారు కదా, ఇలా రెండు పెట్టుకొని యాక్చువల్లీ ఇంటూ షేప్లో పెట్టుకొని వేయాలి. అక్కడ ఈ అమ్మ వేస్తుంది కదా అలా వేయాలన్నమాట. వాళ్ళకంటే ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి వేస్తున్నారు. సో ఇలా అనమాట. చాలా ఫన్గా అనిపించిందండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేశారు. మేము ఫోటోగ్రాఫర్ వాళ్ళైతే పిచ్చి పిచ్చి నవ్వుకున్నాం అనమాట. అంటే ఇటు చూడమంటే ఒకసారి అటు చూస్తారు, ఫోటో దిగమంటే అటు చూస్తారు. చాలా అంటే చాలా నవ్వుకున్నాం అనమాట. సో మనం వెళ్ళేటప్పుడు అక్కడ ఒక బౌల్ అది పెట్టారు కదండి, అందులో అమౌంట్ వేయాలన్నమాట. పాపం ఎవ్వరు కూడా నోట్స్ వేయలేదండి, అందరు చిల్లర వేశారు. పాపం అతనైతే అడుగుతూనే ఉన్నాడు అబ్బాయి. సో ఇంకా అక్కడ నుంచి క్లియర్గా కనిపించట్లేదు వేయడం అని చెప్పేసి నేను ఇటు సైడ్ వచ్చి కూర్చున్నాను. సో చూశారు కదా ఇట్లా వేయాలన్నమాట. అంటే దీనికి కూడా ఒక ప్రాసెస్ ఉందండి. అబ్జర్వ్ చేస్తే ఇంకా లోపల ఉన్న వాళ్ళు బయటికి వస్తే వీళ్ళు ఒక కాలు బయటికి పెట్టినప్పుడు ఇంకొకరు లోపలికి పెట్టాలన్నమాట. సో అది ప్రాసెస్.
నేను అది అబ్జర్వ్ చేశాను. అంటే చాలామందికి తెలిసి ఉండవచ్చు, నా పెళ్ళిలో అంత హడావిడిలో నేను అంతగా చూడలేదు. సో ఇదన్నమాట. సో చూశారు కదా, వెనుక మా లాసియా కూడా నించుందండి, బ్లాక్ డ్రెస్ వేసుకొని నించుంది కదా ఆ అమ్మాయి. దానికి గురుకులాలో సీట్ వచ్చింది చిన్నప్పుడే, ఇంకా చాలా టాలెంటెడ్ ఆ అమ్మాయి. సో అదనమాట. ఇక్కడ అందరూ అటెండ్ అయ్యారండి. ఇక్కడ మా స్వీట్ పక్కన ఉంది కదా స్వప్న పిన్ని, వాళ్ళ కూతురు అనమాట లాసియా. అంటే లయ వాళ్ళ చెల్లెలు, యాక్చువల్గా చెప్పాలంటే లయ వాళ్ళ చెల్లెలు అనమాట. అంటే లయ వాళ్ళ పిన్ని కూతురు. సో అంటే మా బాబాయ్ వాళ్ళ తమ్ముడు కూతురు అనమాట. సో ఇక్కడ ఇంకా మా అత్తమ్మ వేశారు. వీళ్ళందరికీ పెద్దవాళ్ళు కాబట్టి వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా. సో ఇక్కడ చూసారు కదా, ఒకరు లోపలికి వెళ్ళిన తర్వాత ఒకరు బయటికి రావాలి. సో ఇక్కడ జయేష్ ఆంటీ అని చెప్పాను కదా, మా ఇంటి దగ్గర ఉంటారు ఆంటీ. సో తను కూడా వేశారు. నేను కొంత కొంతమందివే తీసానండి, అందరివి తీయలేదు, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కదా. సో that నా ఫోన్లో అప్పటికే నేను వీడియోస్ ఏం ఎడిట్ చేయలేదు, మళ్ళీ డిలీట్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి స్టోరేజ్ కూడా నేను వేస్ట్ అవ్వకుండా చూసుకున్నాను అనమాట. సో ఇప్పుడు అన్ని వీడియోస్ పెట్టి ఒక్కొక్కటి డిలీట్ చేస్తున్నాను. సో ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత ఈ థ్రెడ్ ఇందాక కట్టాడు కదా, అది ఫైవ్ టైమ్స్ కిందికి పైకి ఏదో పేరు అన్నారండి, నాకు గుర్తులేదు, అలా అనుకుంటూ పైనకి పెట్టారనమాట. సో లాస్ట్కి ఇంకా గరిగబుడ్డికి అని చెప్పేసి వెళ్ళారు టెంపుల్కి. యాక్చువల్గా మనం తయారు చేసింది అక్కడ టెంపుల్లో పెట్టి వీళ్ళు తీసుకొని వస్తారనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మా అక్క మా బావ నా పెళ్ళికి కూడా వాళ్ళే తీసుకొచ్చారు. ఇలా గొడుగు పడతారనమాట, గొడుగు పట్టి అందులో గరగబుడ్డిని తీసుకొని వస్తారు. ఇది వచ్చేసి నేను నేనే రెడీ చేశానండి. నెక్స్ట్ వీడియో అదే పోస్ట్ చేస్తాను. సో నేను అప్పటికి నేను సగమే రెడీ చేశాను, మొత్తం చేయలేదండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా రెడీ చేశాను, ఏమేమి రెడీ చేశాను అని చెప్పేసి చూ చూపిస్తాను. సో చాలా బాగా వచ్చినాయి, అంటే సింపుల్గానే చేశాను, బట్ నాకైతే చాలా బాగా నచ్చినాయి. సో చూసారు కదా, ఇలా గరిగబుడ్డి తీసుకొని ఇంకా వచ్చి ఆ రోజుకి ప్రోగ్రామ్ అంతా ఫినిష్ అయిపోతుంది అనమాట. సో ఇది వీడియో అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇలా దిష్టి తీసేస్తారనమాట. అన్నంలో ఏదో కలిపారండి, రెడ్ కలర్లో అయింది అది, దిష్టి తీసేస్తారనమాట అది అట్లా. ఇంకా దిష్టి తీసేసిన తర్వాత మళ్ళీ ఇట్లా బొట్టు పెట్టి వాటర్ పోసి, కాళ్ళపైన వాటర్ పోసి లోపలికి తీసుకొని వస్తారనమాట. సో ఇది వీడియో తీసుకొచ్చిన తర్వాత నేను గరిగబుడ్డి మళ్ళీ తయారు చేయడం స్టార్ట్ చేశాను. సో ఇది అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో thank you అండి, వీడియోస్కి మంచి రెస్పాన్స్ వస్తుందన్నమాట. సో చాలా thank you. అలాగే సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి. Thank you guys.